మా ఫ్రెండ్ జగన్ వాళ్ళ కొడుకు నిన్న తీసుకొచ్చిండు ఏడికి చక్కీపురం చక్కరపురం కుషాగూలో ఉంటాం మేము మా మా కాలేజీలో ఉంటాం ఆయన కూడా అక్కడ ఉంటే మొన్న నిన్న తీసుకొచ్చి ఆల్రెడీ బిర్యానీ తినిపించిండు పొద్దున పది గంటల తీసుకొచ్చిండు వీళ్ళొక వారం కింద కొట్టారు ఆల్రెడీ పిల్లడిని ఎందుకు కొట్టిరని మా ఫ్రెండ్ నా దగ్గర ఏడాది గట్కేసలో ఉన్న మిమ్మల్ని మా పిల్లోని ఎందుకు కొడతారని ఫోన్ నుంచి ఫోన్ చేసిండు చదవపోతే మాకు చెప్పండి ఎందుకు కొడతారు మీరు ఎందుకు టార్చర్ పెడతారు అని చెప్పి తెల్లవారు తీసుకెళ్ళిండు తీసుకొని మళ్ళీ వచ్చినాక బాబు చెప్పిన ఎందుకు కొట్టిరా ఏం కాదంటే ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నా అంటే ఈ సంవత్సరం చదువుకోరా నెక్స్ట్ ఇయర్ తీసేస్తాం మళ్ళీ వెళ్ళి వద్దు మనకి అక్కడిని కూడా వేరే ఏసల్ కాలేజ్ లో అని కూడా చెప్పిండు నిన్న కూడా చెప్పిండు ఆల్రెడీ నేను మాకు నైట్ ఏడున్నరకు మాకు కలిసి వాళ్ళ డాడీ కలిసి ఇట్లా మా బాగున్న తీసుకొచ్చినా బై ఒక ఈ సంవత్సరం చదివిస్తాను నెక్స్ట్ ఇయర్ నేను ఉంచాలా అంటే నేను మా బాబు కూడా చదువుతాడు వేరే కాలేజ్ చైతన్యలో చదువుతాడు అవుతాడు ఇట్లా నేను కూడా మాట్లాడినాక సరే భావి ఉంచో ఉంచో పిల్లోని కూడా ఏం టార్చర్ పెని పోయి అడిగా అన్న అడుగుమన్నప్పుడు కూడా ఈయన మా ఫ్రెండ్ కూడా ఏమన్నాడు కుట్టకండి మా వాడు చదువు ఇష్టం చదువుతా లేకపోతే ఎందుకు టాచర్ పెడతా పిల్లోడు చాలా టచ్ పెట్టండి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు గౌతమ్ లో చదివిండు పిల్లోడు ఇక్కడ కుషాగుడ్ లో గౌతమ్ చాలా క్లెవర్ పిల్లోడు క్లెవర్ పిల్లోడికి ఇప్పుడు మీకు మా పిల్లలు పిల్లడు చదువుతారు అంటే మీరు కొట్టి అధికారం ఎవరికి ఇచ్చారు కాలేజ్ మేనేజర్ ఎవరు ఎవరు అధికారం ఎందుకున్నది బాత్రూమ్ లా టాచర్ కాలేజ్ వాళ్ళే లెక్చరర్ లెక్చరర్ చాలా టార్చర్ పెడతారు చదువుతు అంటాడు పిల్లోడు చాలా గౌతంలో టెన్త్ ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినాయి చూడండి మీ మెమో కూడా చూడండి పిల్లంది చాలా క్లేవర్ పిల్లోడు కానీ చాలా వీళ్ళే ఘోరంగా వేసి వన్ వీక్ వన్ వీక్ కింద నా ముందర ఫోన్ చేసి కాలేజీ లో ఎవరైతే కౌంటర్ మీద ఉండరో మీ పిల్లోడి మా ఫోన్ వచ్చింది కుట్టినని ఎందుకు కొడతారు మీరు అని చాలా పేరు ఇచ్చిండు మీరు కుట్టి అధికారం మీకు లేదు చదువుకో చదవకపోయింది మా పిల్లోడు అని చాలా మాట్లాడినా కానీ వీళ్ళే టార్చర్ పెట్టాడు మా పిల్లని చాలా అంటే చాలా టార్చర్ పెట్టారు మీరు ఏం చేస్తున్నారు అర్థమవుతున్నారు కానీ మా వాళ్ళని ఘోరంగా వీలది అంపారు ఆశ్చర్య పెడతారు అంపెరు వాడికి ఆగి ఇద్దరు ఇద్దరు అండదములు ఇద్దరు కొడుకులు ఆయనకు పెద్దోడు బీటెక్ చేస్తున్నాడు ఈ చిన్నోటి ఫస్ట్ ఇయర్ ఇద్దరు మంచిగా ఉంటారు పిల్లలు మీకు ఆల్రెడీ ఫోటోలు కూడా పెట్టినామనుకుంటారు ఇప్పుడు పిల్లలే చాలా ఘోరం అండి ఇది మాకైతే చాలా బాధ అనిపిస్తున్నది ఇక్కడే ఉన్నారు చెప్పి మా వాళ్ళు అందరూ వస్తున్నారు ఇక్కడికి ఆల్రెడీ ఇక్కడ తీసుకొచ్చారు అనుకున్నాం మేము ఎట్ ఎట్లా జరిగిందని అడగడానికి వచ్చినాం ఎంతమంది అందరూ ఇక్కడికే వస్తున్నారండి చాలా ఘోరంగా ఉన్నది మీడియా కూడా మాకు సపోర్ట్ కావాలి వీళ్ళు చాలా ఈ కమర్షియల్ అయిపోయింది వీళ్ళకి నారాయణ వాళ్ళకు మొన్న అట్లే జరిగింది ఒక దగ్గర వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు ఎందుకంటే టార్చర్ పెడుతున్నారు వీళ్ళు వీళ్ళు టార్చర్ పెట్టి అధికారం ఎవరిచ్చారు వీళ్ళకు చాలా బాధ ఉన్నారు సార్ మీడియా సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి ప్రతి పేరెంట్స్ సపోర్ట్ కావాలి మీడియా మాకు థ్యాంక్ యూ సార్